Hello everyone, welcome back to our channel Explore with Veda. అసలు యూట్యూబ్లో అక్కడ ఇక్కడ వెబ్సైట్స్లో హోమ్ టూర్ చూస్తుంటారు, అండ్ గార్డెన్ టూర్ చూస్తుంటారు. అయితే ఎక్కడైనా చూసారా మీరు షాప్ టూర్ చేయడము? శాంతి గారు కొత్తగా ఆలోచించారండి. వేద గారు, మనము షాప్ టూర్ చేద్దాం రండి. భామాస్లో మనకి ఏం దొరుకుతుంది అని చెప్పేసి అప్పుడప్పుడు మనం ఒకటి చూసా చూపిస్తున్నాం కదా, అలా కాకుండా అసలు కంప్లీట్గా మనం మొత్తం అన్ని ఫ్లోర్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దాము అని చెప్పారు. నాకు కూడా కొత్తగా అనిపించింది, చాలా మందికి యూజ్ అవుతుంది. సో ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకి కూడా ఒక ట్రస్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి మొదలు పెట్టేశామండి. సో భామాస్ బయట అయితే ఉన్నాను, శాంతి గారు ఏం చేస్తారో చూద్దాం రండి. ఇంకా అలానే షాప్ టూర్ కూడా చేసేద్దాం రండి. ఇంకా సో షాప్ టూర్ చేయాలంటే ఫస్ట్ అడ్రస్ తెలియాలి కదా మనకు. భామాస్ వచ్చేటప్పటికి సానా సిక్స్త్ క్లాస్ మెయిన్ రోడ్ లో వస్తుంది, మెడ్ ప్లస్ కి అలాగే రవిప్రకాష్ హాస్పిటల్ పక్కన వస్తుంది అనమాట. మెడ్ ప్లస్ ఆపోజిట్ లో అయితే మనకు భామాస్ అయితే ఉంటుంది. సో ఇంకా రండి లోపలికి వెళ్ళి శాంతి గారు మనకేం చూపించబోతున్నారు అని చెప్పేసి చూద్దాం రండి. హాయ్ శాంతి గారు.
Hi madam.
హాయ్ శాంతి గారు. Hi sir.
Hi madam.
YouTube లో మీరు హోమ్ టూర్ చూస్తుంటారు కదా, కానీ ఇవాళ మేము షాప్ టూర్ చేయబోతున్నాం. సో చాలా మంది అవును, ఎందుకంటే చాలా మంది ఆన్లైన్ వాళ్ళకు కూడా తెలియాలి కదా మన షాప్ ఎట్లా ఉంది ఏంటి అనేది అని.
కొత్తగా ట్రెండ్ సృష్టించాలి కదా మేడం, ఏంటి అనేది వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది చూడంగానే మన షాప్లో ఏం దొరుకుతుంది ఏమి అనేది కూడా చూపిద్దాం మేడం.
ఓకే ఓకే శాంతి గారు స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం మేడం. మనది వచ్చేసి three floor shop madam. First ఫ్లోర్లో ఏముంటాయో మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే చూపిద్దాం మేడం.
వన్ బై వన్ చూసుకుంటూ వెళ్దామా?
ఓకే మేడం,
సో రండి, అంత క్లారిటీ కూడా. సో ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మేడం.
ఓకే సో
ఇక్కడ వచ్చేసి త్రీ పీస్ కుర్తా సెట్స్ ఉంటాయి మేడం.
ఓకే
సైజెస్ వారీగా ఉంటాయి. Three X L, four X L, L to three X L, four X L వరకు ఉంటాయి.
Okay
Three piece kurta sets medium బడ్జెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో ఐటమ్ మొత్తం కింద ఫ్లోర్లో ఉంటాయి.
ఇక్కడ ఇక్కడ ఫ్లోర్లో ఉంటుంది. అండ్ ఇలా విజువల్గా పెట్టడం వల్ల కస్టమర్స్ కూడా అటు నుంచే చూసుకోవచ్చు.
వాళ్ళకి నచ్చిన పీస్ని మనం తీసి చూపిస్తూ ఉంటాం మేడం.
ఓకే
ఇప్పుడు యాక్చువల్గా ఈ పీస్ చూడండి, ఇది యాక్చువల్గా మీడియం బడ్జెట్లో బడ్జెట్ రేంజ్లో మంచి పీస్ చూడండి. ట్వెల్వ్ ఫిఫ్టీ మనకి డిస్కౌంట్ పోగా లెవెన్ చేంజ్ వస్తుంది madam.
Okay
Eleven twenty five madam. Budget రేంజ్లో ఎంత పార్టీ వేర్ వస్తుంది చూడండి.
ఓకే
ఫస్ట్ ఫ్లోర్లో ఇట్లా ఐటమ్ మొత్తం ఉంటుంది మేడం. జస్ట్ ఒక పీస్ చూపిస్తున్నాను మీకు శాంపిల్. లెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి మంచి kurta set, three piece kurta set.
Okay బాగుంది.
ఇక్కడ వచ్చేసి ఇట్లా ఉంటాయి మేడం.
అండ్ మీరు చెప్పినట్టు కస్టమర్ విజువల్గా బాగుంది ఇది అరేంజ్మెంట్.
దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి నచ్చిన పీస్ని తీసి వాళ్ళు చూపించుకోగలుగుతారు. పీస్ ఉందో లేదో కూడా మనకి వెంటనే చూపిస్తారు వాళ్ళు.
సైజెస్ వైజ్ డిస్ప్లే చేసేస్తారు ఇదంతా కూడా.
చూపిస్తాం.
ఓకే సో నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి టాప్స్ మేడం. ప్రతి సైజెస్ వారీగా టాప్స్ పెట్టుంటాం మేము. టాప్స్ కూడా వాళ్ళకి సైజెస్ అన్ని మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఇక్కడ ఇవి ఉంటాయి, ఇక్కడ ఉంటాయి అని. వాళ్ళకి నచ్చిన పీస్ని మనం తీసి చూపిస్తాం.
ఓకే
కలర్ చాయిస్ కూడా వాళ్ళకే బాగా ఉంటుంది కదా, మనం తీసి చూపించే కంటే వాళ్ళకి నచ్చిన పీస్ తీసుకొని అది తీయి ఇది తీయి అంటే వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
వాళ్ళ వార్డ్రోబ్లో లేని కలర్స్ తీసుకుంటారు వాళ్ళు.
కస్టమర్ సాటిస్ఫాక్షన్ మనకి మెయిన్.
ఓకే
ఇక్కడ వచ్చేసి అంతా కంప్లీట్ టాప్స్ ఉంటాయి మేడం. అన్ని సైజెస్ ఇక్కడ దాకా కంప్లీట్ టాప్స్ ఉంటాయి.
ఇక్కడ నుంచి టాప్స్ అన్ని.
అక్కడి నుంచి అక్కడ దాకా కంప్లీట్ టాప్సే ఉంటాయి.
ఓకే వెస్ట్రన్ టాప్స్ అన్నీ కూడా.
ఇక్కడ వచ్చేసి కంప్లీట్ వెస్ట్రన్ వేర్ ఉంటుంది మేడం. వెస్ట్రన్ వేర్ చాలా డిఫరెంట్గా పెడతాం మేము.
ఇట్లా పీసెస్ అన్ని చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటాయి.
షార్ట్ ఫ్రాక్స్ లాగా వచ్చారు
షార్ట్ ఫ్రాక్స్, ఫుల్ ఫ్రాక్స్ అన్నీ ఉంటుంది.
మొత్తం వెస్టర్న్ లో అంతా కూడా. ఓకే.
ఇక్కడ వెస్ట్రన్ వేర్ తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేడం, ఇక్కడ వచ్చేసి ఇన్నర్ వేర్ ఉంటుంది మేడం. డైలీ వేర్ చున్నీస్, ఇన్నర్ వేర్ అన్నీ ఉంటాయి. ఇక్కడ నుంచి ఇక్కడ అంతా కంప్లీట్ ఇన్నర్ వేరే ఉంటుంది. మన దగ్గర ఇన్నర్ వేర్ లో చాలా బ్రాండ్స్ ఉన్నాయి మేడం. బ్రాండ్స్ వచ్చేసి డైజిడి ఒకటి, బ్లాసమ్స్ ఒకటి, ఇంటిమెసీ ఒకటి, విత్ ఇన్ బ్రాండ్ ఒకటి.
ఓకే.
అలా అదే కాకుండా ఇంకా బ్యాక్లెస్ మోడల్స్, ఇట్లా బ్యాక్లెస్ మోడల్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది, బాగా డిఫరెంట్ గా ఉంటుంది. జాకీ అన్ని బ్రాండ్స్ ఉంటాయి మేడం.
ఓకే.
ఇది వచ్చేసి బాగా ఎవరు ఊర్లో కూడా పెట్టలేదు. ఇది బ్యాక్, ఇక్కడ పైన కూడా స్ట్రాప్ అంతా స్ట్రాప్లెస్ మోడల్ వస్తుంది.
ఓన్లీ
చాలా డిఫరెంట్ ఉంటుంది బ్రా కూడా. ఇది with padded Padded model వస్తుంది.
okay.
నెక్స్ట్ వచ్చేసి ప్యాంటీస్ లో మనకి జాకీ, ఇన్నర్ వేర్, ఇంటిమెసీ అన్నీ ఉంటుంది. ఇంటిమెసీ, జాకీ, అన్ని బ్రాండ్స్, మల్టిపుల్ బ్రాండ్స్ అన్నీ ఉంటాయి.
అన్ని మల్టిపుల్ బ్రాండ్స్ ఉన్నాయి.
తర్వాత imported brass, imported brasses లో వచ్చేసి స్పోర్ట్స్ బ్రా, ఇట్లా ప్యాడెడ్ బ్రాస్.
సో okay okay
టీనేజర్స్ కోసం ఇలా స్పోర్ట్స్ బ్రా చాలా బాగుంటుంది మేడం. ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్ ఉంది మేడం అసలు. ఇవన్నీ స్కిన్ ఫ్రెండ్లీ ఉంటాయి కదా అన్ని.
అవును, టీనేజర్స్ కి చాలా బాగుంటుంది.
ఓకే.
ఇలాంటి మంచి మంచి బ్రాండ్స్ అన్ని ఉంటాయి మన దగ్గర.
ఇన్నర్ వేర్ సెక్షన్ లో బాగా కాన్సన్ట్రేషన్ చేశారు అయితే.
ఇన్నర్ వేర్ సెక్షన్ లో డిఫరెంట్ గా ఉంటాయి.
ఇందాక శాంతి గారు చెప్పినట్లు ఇవన్నీ మల్టిపుల్ బ్రాండ్స్ మెయింటైన్ చేస్తున్నారు. ఉమెన్స్ ఇన్నర్ వేర్ సంబంధించి స్టార్టింగ్ ఎంత ఉంటుంది మేడం ఇవన్నీ ప్రైజెస్?
మినిమం ప్రైస్ వచ్చేసి ప్యాంటీ ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది madam. Three hundred four hundred దాకా కూడా ఉంటాయి ప్యాంటీస్ లో.
ఓకే.
బ్రాస్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి బ్రా స్టార్ట్ అవుతుంది madam. Seven hundred eight hundred దాకా కూడా బ్రా ఉంటుంది.
సో ఇదంతా కూడా బ్రా సెక్షన్ అయితే. నెక్స్ట్ సెక్షన్ ఇక్కడికి వెళ్దామండి.
నెక్స్ట్ వచ్చేసి చున్నీస్ మేడం.
ఓకే ఓకే
లేడీస్ కి బాగా ఇష్టమైనవి చున్నీస్.
ఓకే
చున్నీస్ లో చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. కలంకారీ చున్నీస్, ప్లెయిన్ చున్నీస్ కూడా మన దగ్గర దొరుకుతుంది. స్పెషల్ కలర్స్ అన్ని దొరుకుతాయి.
ఓకే
తర్వాత వచ్చేసి బాందిని చున్నీస్, ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది కదండి, బాందిని, కలంకారీ, అట్లా డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే. ఇవన్నీ హాఫ్ సారీస్ కూడా వస్తాయి కదా శాంతి గారు? ఇవన్నీ హాఫ్ సారీ ఫుల్ లెంత్ గా కూడా యూస్ చేసుకోవచ్చు.
ఇవి హాఫ్ శారీగా వస్తుంది, డ్రెస్సెస్ మీద కూడా యూస్ చేయొచ్చు మేడం, యూస్ చేయొచ్చు.
ఓకే
బాందిని మోడల్స్ వస్తాయి. తర్వాత వచ్చేసి ప్లెయిన్ చున్నీస్ వస్తాయి. ఇట్లా ప్లెయిన్ చున్నీస్ లో కూడా ఇలా work, thread work chunnis, ఇట్లా నెట్ మీద వర్క్ చున్నీస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర.
okay. Thread work అంతా. ఓకే. సో ఈ సెక్షన్ అంతా డిజైనర్ దుపటాస్ అన్ని కూడా
చున్నీస్ కలర్స్ బాగా చాయిస్ ఉంటుంది. వాళ్ళకి ఏ కలర్ కావాలన్నా కూడా తీసుకోగలుగుతారు అనమాట.
మ్యాచింగ్ దొరికిపోతుంది. ఓకే, సూపర్. స్టార్టింగ్ ఎంత మేడం? మనం కూడా ప్లెయిన్ దగ్గర
స్టార్టింగ్ త్రీ ప్లెయిన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ మేడం. స్టార్టింగ్ ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి వర్క్ డిజైనర్ చున్నీస్ అన్ని స్టార్ట్ అయిపోతాయి.
స్టార్ట్ అవుతారు. సో కమింగ్ నెక్స్ట్ ఈ సెక్షన్ అంతా మేడం.
నెక్స్ట్ వచ్చేసి nighties madam.
Okay
L size, X L, double X L three sizes ఉంటాయి మన దగ్గర.
ఓకే
ఎం టు ఎం కూడా ఉంటుంది. M to X L, double X L అన్ని సైజెస్ ఉంటాయి.
ఓకే. అసలు ఇంత స్టాక్ ఒకసారి చూస్తుంటే ఇంత ఉంది అనిపిస్తుంది నాకు.
నైటీస్లో కాటన్ ఉంటుంది, సింథటిక్ నైటీస్ ఉంటుంది.
మనం ఏదో అప్పుడప్పుడు చేస్తున్నాము, చాలా ఉంటుంది.
ఐటమ్ అయితే చాలా ఉంటుంది మేడం. ఇంకా మనకి థర్డ్ ఫ్లోర్ గూడౌన్ ఉంది. గూడౌన్ లో కూడా ఫుల్ స్టాక్ పాయింట్ ఉంటుంది.
మొత్తం స్టాక్ పాయింట్ అంతా. ఓకే.
ఇవి వచ్చేసి ఆఫర్ టాప్స్ మేడం. మనం ఆఫర్ టాప్స్ ప్లాన్ చేసాం కదా, ఇది five hundred top madam.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. టాప్ కూడా హెవీ వర్క్ వస్తుంది.
బాగుంది ఇది.
ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ.
ఓకే, ఇవే కదా టూ టైమ్స్ ఆర్డర్ పెట్టాం కస్టమర్ కోసం.
అవును మేడం, రెగ్యులర్గా ఆర్డర్ పెడుతూనే ఉన్నాం మేడం.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇవి కల్లీ టాప్స్, ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి five hundred rupees.
Only five hundred ఇది. ఓకే, సో నెక్స్ట్ శాంతి గారు ఏ సెక్షన్ అండి?
Nighty section madam. నైటీస్లో వచ్చేసి మన దగ్గర త్రీ ఎయిటీ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
త్రీ ఎయిటీ నుంచి cotton nighty sir.
అవును, Cotton nighty three eighty నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవి వచ్చేసి బ్రాసో ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని.
ఓకే,
చాలా డిఫరెంట్గా ఉంటుంది క్లాత్ కూడా. రేంజ్ చూడండి ఫైవ్ సిక్స్టీ మ్యాక్సిమం. ఇది బ్యాక్ కూడా ఫ్రంట్ ఫ్రిల్స్ వస్తుంది, బ్యాక్ కూడా ఫ్రిల్స్ వస్తుంది.
ఆహా,
దానివల్ల చాలా ఫ్రీగా ఉంటుంది మేడం.
ఓకే
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. రఫ్ యూస్ చేసుకోవచ్చు. క్లాత్ చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి ఫ్లోర్ లెంత్ ఇట్లా ఫ్రాక్ మోడల్స్ వస్తాయి, డ్రెస్ స్టైల్ వస్తుంది.
డ్రెస్ స్టైల్లో అనిపిస్తుంది ఇవన్నీ కూడా. ఓకే,
ఇవి వచ్చేసి క్రషింగ్ క్రషింగ్ మోడల్ వస్తుంది. ఇది ఇప్పుడు బాగా డిఫరెంట్ మోడల్ మేడం ఇది.
నైటీస్లో ఇన్ని వెరైటీస్ వచ్చాయి అసలు.
చాలా వెరైటీస్ ఉంటాయి మేడం నైటీస్లో కూడా. ఇలా ఫ్రాక్ మోడల్ వస్తుంది, ఇలా క్రషింగ్ వస్తుంది.
ఓకే,
దానివల్ల ఏమంటే ఫిట్టింగ్ బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఫిట్టింగ్ బాగుంటుంది. అవును.
కాటన్ నైటీ ఇది. తర్వాత వచ్చేసి రయాన్ ఫ్యాబ్రిక్.
అండ్ చాలా మంది ఫీడింగ్ నైటీస్ అడుగుతున్నారు, మన దగ్గర ఉన్నాయి కదా?
ఉన్నాయి మేడం, ఫీడింగ్ నైటీస్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే,
ఫీడింగ్ నైటీస్లో కూడా కాటన్ ఉంటుంది, రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
సో మెయిన్ ఇది రెండే కంఫర్ట్ యాక్చువల్గా మనకు నైటీస్లో.
అవును
సో ఇదంతా ఆల్ఫన్ ఫ్యాబ్రిక్ కదా మేడం మనకు.
మేడం, మోస్ట్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ మేడం, లేడీస్కి మోస్టబుల్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్.
అవును అవును, బాగా ఇష్టం ఇష్టం. ఓకే
చాలా డిఫరెంట్గా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది మేడం.
ఓకే,
Main rough use. తర్వాత వచ్చేసి ఇది చూడండి మేడం, అసలు ఇది ఫ్రాక్ లాగా ఉంటుంది, నైటీ లాగే ఉండదు, వెస్ట్రన్ వేర్ లాంగ్ ఫ్రాక్ లాగా ఉంటుంది.
long western wear top లాగా ఉంది.
నైటీస్ లో కూడా చాలా డిఫరెంట్ ఐటమ్ పెడతాం, అట్లా డిఫరెంట్ స్టైల్స్ అన్నీ ఉంటాయి మేడం.
ఓకే
తర్వాత వచ్చేసి feeding tops madam.
Okay,
Feeding tops rayon fabric ఉంటుంది, బడ్జెట్ రేంజ్ లో ఉంటాయి మేడం. ఇది ఫైవ్ హండ్రెడ్.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇక్కడ జిప్స్ వస్తాయి మేడం, అసలు కనపడి కూడా కనపడదు మేడం జిప్ ఉన్నది.
ఓకే,
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మనకి డిస్కౌంట్ పోతుంది దీంట్లో, ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. తర్వాత వచ్చేసి nighties, nighties feeding nighties.
feeding nighties.
Feeding నైటీస్లో కూడా ఇది ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
Okay, five hundred five fifty నుంచి స్టార్ట్.
ఇలా టూ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. అన్ని త్రీ ఎయిటీ నుంచి స్టార్ట్ అవుతాయి madam, five hundred five fifty దాకా ఉంటాయి అన్నిటి మీద.
okay, Bhaamas అన్నిటిపైన ఆఫర్ ఉంది. నైటీస్లో ఎంతవరకు ఉన్నాయి మేడం?
నైటీస్ వచ్చేసి మనకి రెండు తీసుకుంటే ten percent offer madam, four తీసుకుంటే కనుక ఫిఫ్టీన్ పర్సెంట్ offer వస్తుంది.
ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తున్నారా? ఓకే, సో ఇదంతా కూడా nighty section అంటారు అంతగా.
Nighty section madam.
Okay, so next shop tour next section ఇది leggings.
Leggings madam, అందరికీ ఇష్టమైన లెగ్గింగ్స్, అన్ని కలర్స్ దొరుకుతాయి మేడం.
అన్ని కలర్స్ ఉన్నట్లున్నా. సో అన్ని కలర్స్ దొరుకుతున్నాయి మెయిన్.
ఇది వచ్చేసి ఫుల్ ఫుల్ లెగ్గిన్ మనకి ప్రిస్మా బ్రాండ్ దొరుకుతుంది మన దగ్గర. మేము ఓన్లీ ప్రిస్మా బ్రాండ్ మాత్రమే మెయింటైన్ చేస్తాం.
ఓకే
చాలా బాగుంటుంది బ్రాండ్ వచ్చేసి.
ఓకే
ఫుల్ లెగ్గిన్ దొరుకుతుంది, యాంకిల్ దొరుకుతుంది, త్రీ బై ఫోర్ దొరుకుతుంది. ప్రిస్మా బ్రాండ్ లో ఉండే ప్రతి ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది.
ఓకే,
జగ్గిన్, ఇన్నర్ వేరు ప్రతిదీ దొరుకుతుంది.
దొరుకుతుంది. ఓకే.
ప్రిజ్మానా మేడం బ్రాండ్ అంతా కూడా?
అవును మేడం, ప్రిస్మా బ్రాండ్లో వచ్చేసి మనకి జెగ్గింగ్స్ కూడా దొరుకుతాయి.
ఓకే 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 చుడి ప్యాంట్, కుర్తీ ప్యాంట్ బాగుంది కదా అసలు.
తర్వాత వచ్చేసి ఇది ప్లాజో. మీరు ఓపెన్ చేసింది వచ్చేసి కుర్తీ ప్యాంట్. ఇప్పుడు లెగ్గిన్కి లెగ్గిన్ వేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది.
కొంతమంది ఇరిటేట్. అవును అవును. ఓకే.
ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ మేడం.
ఓ సూపర్ ఉంది ఫ్యాబ్రిక్.
ఇట్లా కింద కట్ వస్తుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. ఇది కూడా ఎలాస్టిక్ మోడల్ వస్తుంది. సైజ్ కూడా చాలా పెద్దగా ఇస్తాడు.
ఓకే
ఎవ ఏ సైజెస్ వాళ్ళకైనా దొరుకుతుంది, బాగుంటుంది. ఫీల్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
తర్వాత వచ్చేసి ఇది క్యాజువల్ ప్యాంట్, రియాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసి ప్లాజో ప్యాంట్, ప్లాజో కూడా వస్తుంది దీంట్లో.
ఓకే. దీంట్లో టూ త్రీ కూడా ఉన్నాయి సైజెస్ మీ దగ్గర.
అన్ని సైజెస్ ఉంటాయి మేడం.
ఓకే, అన్నీ కూడా ప్రిజ్మానే.
త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటుంది. అన్ని ప్రిస్మా బ్రాండ్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఓ సూపర్ చూడండి. సో మొత్తం అన్ని కలర్స్, కలర్ చార్ట్ ఉందా మేడం మన దగ్గర?
షిమ్మర్ లెగ్గింగ్స్ వస్తాయి మేడం. షిమ్మర్ లెగ్గింగ్స్ అన్ని కలర్స్ ఉన్నాయి మేడం. షిమ్మర్ లెగ్గింగ్స్ లో కూడా మనకి ప్రిస్మా బ్రాండ్ లో వచ్చేసి ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు లెగ్గింగ్స్ దొరుకుతాయి మేడం. అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర.
సో మొత్తం ఇట్లా చూసుకొని కూడా సెట్ చేసుకోవచ్చు ఇంకా
వాళ్ళు ట్యాంగ్ అనే శాంపిల్ మేము దీన్ని చూసి మనం సైజ్ తీసేస్తాం.
ఇచ్చేది. Okay super. So ఇదంతా అయిపోయింది. నెక్స్ట్ ఏంటి మేడం మీ లాస్ట్ కౌంటర్ ఇది?
లాస్ట్ వచ్చేసి మన ఆఫర్ ఐటమ్ మేడం.
ఓకే,
మనం ఆఫర్ ఐటమ్ ఎక్కువ ప్లాన్ చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడు ఆఫర్స్ ఉంటాయి మన షాప్లో.
వన్ ప్లస్ వన్లో అన్నీ.
ఇది వచ్చేసి థౌజండ్కి ఫోర్ టాప్స్, మీకు ఐడియా ఉంది.
ఓకే,
మనం సూపర్గా అమ్ముతున్నాము. థౌజండ్కి ఫోర్ టాప్స్ ఐడియా ఉంది కదా, మన కస్టమర్లు అందరికీ ఐడియా ఉంది. చాలా బాగా అమ్ముతున్నాం మేడం, మంచి రెస్పాన్స్ ఉంది దీనికి.
అవును, కంఫర్ట్ ఉన్న రేయన్ ఫ్యాబ్రిక్లో ఇవి.
అవును madam. Three piece kurta set madam, ఇది సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ప్లస్ సైజెస్ వరకు ఉంటాయి ఇవి.
Okay,
Three X L, four X L, five X L కూడా ఉంది.
five వరకు ఉన్నాయి. అవును,
ప్యాంట్ వచ్చేసి ఇట్లా వస్తుంది, చున్నీ వచ్చేసి ఇట్లా వస్తుంది.
బాగుంది.
మనం హైట్ హిట్గా అమ్ముతా ఉన్నాం కదా ఇవన్నీ, రిపీట్ రిపీట్ ఎప్పుడూ పెడుతూ ఉంటాం.
అవును అవును, రెగ్యులర్ బేసిస్లో ఎక్కువ నేను చూసిన వరకు కస్టమర్స్ కూడా ఎక్కువ కొంటున్నారు ఇవన్నీ.
అవును మేడం.
ఫస్ట్ ఫ్లోర్ ఇంత మేడం అయిపోయిందా ఇంకా?
లేదు మేడం, మనం కాస్మెటిక్స్ కూడా లైట్గా పెట్టాము, బాగా పోతాయి మనకి సీజన్లో బాగా పోతుంది.
ఓకే, అంతానా?
నెయిల్ పాలిషెస్, లిప్స్టిక్స్, కాజల్స్ అలాంటివన్నీ పెడతాము.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసాం కదా మేడం, టైలరింగ్.
టైలరింగ్. ఓకే,
టైలరింగ్లో వచ్చేసి మగ్గం వర్క్స్, కుచ్చిళ్ళు, blouse work, designer blouses stitching చేస్తాం. ఇలాగా లంగా ఓణీస్, ఇలా ఫ్రాక్స్ ఏం కావాలన్నా మనం స్టిచ్చింగ్ చేపిస్తాం.
సో ఫస్ట్ ఫ్లోర్లో తీసుకుంటుంది.
టైలరింగ్ బుకింగ్ అంతా వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో జరుగుతుంది.
ఓకే, నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్దాం మేడం.
అవును, నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్దాం మేడం.
ఓకే,
నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం సార్. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాం మేడం.
ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ మనకు.
అవును మేడం.
ఓకే, అసలు ఫస్ట్ మన భామాస్లో షూట్ చేసిన ప్లేస్ ఇది. ఫస్ట్ వీడియో షూట్ చేసిన ప్లేస్ ఇది, ఈ ఫ్లోర్.
అవును మేడం. అవును మేడం.
ఓకే, సో మంచి ఫ్రెండ్స్ని పరిచయం చేసిన ఫ్లోర్ ఇది. సరే వచ్చేసాం మేడం ఫైనల్లీ ఫ్లోర్కి. చల్లగా ఉంది మొత్తానికి.
సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి kurta sets, crop tops, dresses, saris అలా ఆల్ ఐటమ్ ఉంటుంది.
okay, మొత్తం.
మనం ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఓకే, సో గైస్ ఇదంతా కూడా పార్టీ వేర్ సెక్షన్ అని చెప్పొచ్చు. లెహంగాస్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, and long frocks, three piece kurta sets ఇవన్నీ కూడా ఉంటాయి. సో అబోవ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పైన ఉంటాయి ఇక్కడంతా కూడా.
ఫిఫ్టీన్ నుంచి అన్ని కాస్ట్లీ ప్రైజెస్, కాస్ట్లీ ఐటమ్ అంతా ఇక్కడ ఉంటుంది.
Okay,
Party wear madam, complete party wear.
ఇట్లా ఫ్రాక్ మోడల్స్, ఇట్లా కంప్లీట్ పార్టీ వేర్ అంతా ఇక్కడ ఉంటుంది.
ఓకే.
ఇది డిజైనర్ ఫ్రాక్ చాలా బాగుంది చూడండి. ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా మీడియం, టూ నైన్ ఫిఫ్టీ. మనకి డిస్కౌంట్ పోగా టూ సిక్స్ ఆ రేంజ్ వచ్చేస్తుంది.
ఓకే.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
జస్ట్ శాంపుల్ చూపిస్తున్నా, మనకు కాకపోతే ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ నుంచి కూడా ఉన్నాయి ఈ ఫ్లోర్లో.
ఇక్కడ complete frocks models madam.
Okay.
Next వచ్చేసి క్రాప్ టాప్స్.
అసలు ఈ మిర్రర్ సెట్ మేడం ప్రతి చోట కూడా చాలా బెటర్ అసలు.
ఇప్పుడు ఈ డ్రెస్ చూస్తాం మేడం, మనం ఎక్కడ చూసుకుంటాం మిర్రర్లోనే కదా, అందుకే ఎక్కువ కంప్లీట్ మిర్రర్స్ ఎక్కువ పెట్టేసాం.
ఓకే, ఈజీగా చాయిస్ అనేది.
ఎక్కడికక్కడ చూసుకుంటారు, చాయిస్ చేసుకునేకుంటుంది.
అవును.
కస్టమర్స్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా మిర్రర్స్ ఉండడం వల్ల ఎక్కడికక్కడ కస్టమర్ అట్లా చూసేసుకుంటారు అనమాట.
ఓకే.
ఇవి ఇక్కడ వచ్చేసి కంప్లీట్ క్రాప్ టాప్స్ ఉంటాయి మేడం.
క్రాప్ టాప్ సెక్షన్ ఇదంతా. ఓకే.
ఇట్లా డిఫరెంట్ క్రాప్ టాప్స్ అన్నీ ఉంటాయి.
ఓకే. సో క్రాప్ టాప్స్ కూడా మనకు టూ థౌజండ్ నుంచి ఉన్నట్లు ఉన్నాయి కదా మేడం మన దగ్గర?
ఇది క్రాప్ టాప్ మనం ఎయిటీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మేడం.
ఎయిటీన్ నుంచి ఉన్నాయి.
ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ దాకా ఉంది మన దగ్గర ఐటమ్. బ్రైడల్ పీసెస్ కూడా చాలా బాగుంటాయి మన దగ్గర.
ఓకే. సో ఇదంతా కూడా క్రాప్ టాప్ సెక్షన్ అంటారా మొత్తం అంతా కూడా?
అవును,
ఓకే. ఏంటి మేడం ఎంత గ్రాండ్ ఉన్నాయి అసలు ఇవి?
ఇవి కంప్లీట్ పార్టీ వేర్ మేడం. ఇవి వచ్చేసి బ్రైడల్ పీసెస్.
బ్రైడల్ లెహంగాస్ చేద్దాం, నెక్స్ట్ టైం చేద్దాం.
మనం ఎప్పుడు ఇలాంటివి వీడియో చేయలేదు. నెక్స్ట్ మనం ఇవన్నీ బ్రైడల్ పీసెస్ ని వీడియో చేద్దాం.
ఓకే.
చాలా డిఫరెంట్ గా కూడా ఉంటాయి మేడం మా దగ్గర బ్రైడల్ పీసెస్.
గ్రాండ్ ఉన్నాయి అన్నీ కూడా. అండ్ మొదటి నుంచి కూడా కౌంటర్లో ఉన్న స్టాక్ ఇవే అనుకున్నారు.
ఇది కూడా చూడండి,
ఇవి అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్లే. థర్డ్ ఫ్లోర్లో ఫుల్ స్టాక్ పాయింట్. మనకి ఈ ఫ్లోర్ ఎంత ఉందో అంత ఫుల్ గోడౌన్ ఉంటుంది అనమాట. ఫుల్ స్టాక్ ఉంటుంది అసలు, ఎనీ టైం ఉంటూనే ఉంటుంది వీళ్ళ దగ్గర.
స్టాక్ పాయింట్ అయితే థర్డ్ ఫ్లోర్.
అవును.
ఇట్లా కంప్లీట్ డిజైనర్ వేర్స్ ఉంటాయి మేడం. డిఫరెంట్ బ్రైడల్ పీసెస్ ఉంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ దాకా కూడా ఉంటుంది మన దగ్గర.
పెళ్లి కూతురు లెహంగాస్ అన్ని కూడా. ఓకే. ఇదేంటి మేడం అసలు డిజైనర్ అన్ని
డిజైనర్ ఫ్రాక్ మేడం, చాలా డిఫరెంట్ పీస్. ఇట్లాంటి ఫ్రాక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది మన దగ్గర, చాలా డిఫరెంట్గా ఉంటాయి.
మన దగ్గర? ఓకే. సినిమాలో హీరోయిన్ వేసుకున్నట్లు ఉంది ఇది అసలు.
<laughs>
బాలీవుడ్ స్టైల్ ఫ్రాక్స్ అన్ని కూడా ఉన్నాయండి అసలు భామాస్లో. సో ఇవన్నీ కూడా మనకు ఈ సెక్షన్ అంతా కవర్ చేస్తున్నారు మీరు.
అవును Madam,
So next last section ఏంటి మేడం అంతా?
మన శారీ
సో గైస్ నెక్స్ట్ అంతా కూడా ఇంకా మన శారీ సెక్షన్ అనమాట. సో ఈ కుషన్ ఏంటంటే ఏంటి శాంతి గారు?
మీరు బాగా కంఫర్టబుల్గా కూర్చొని చూడాలి కదా మేడం, అందుకోసం ఇక్కడ సెట్టింగ్ ఇట్లా చేపించాము.
ఓకే.
శారీ సెక్షన్ అంతా ఇట్లా కూర్చొని చూపిస్తాం మనము. ఇట్లా బ్రైడల్ పీసెస్ అన్నీ ఉంటుంది మన శారీ సెక్షన్లో. ఇట్లా మన కలంకారీ డిజైన్స్ మీరు మనం రెగ్యులర్గా.
ఓకే. ఈ మధ్య బాగా దుమ్ము దులుపుతున్నారు కదా మీరు,
అవును మేడం, మన దాంట్లో మన ఛానల్లో బాగా వెళ్తుంది మేడం.
బాగా పోయింది. అవును.
ఆన్లైన్ చాలా బాగా వెళ్ళింది పీస్. నెక్స్ట్ వచ్చేసి మన designer piece,
Or celebrities saris అవన్నీ కూడా. సో ఇక్కడ యాక్చువల్లీ మన దగ్గర శారీస్ స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయి మేడం మన దగ్గర?
కంప్లీట్ designer wear అన్నీ ఇక్కడ ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటుంది madam, up to five thousand వరకు ఉంటుంది.
Up to five to five thousand. Okay. So ఇదంతా కూడా శారీ సెక్షన్ అనమాట.
శారీ సెక్షన్ ఉంటుంది.
సో అన్ని బ్రాండ్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అవైలబిలిటీలో ఉంటాయి. ఓకే, నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం మేడం మనం.
నెక్స్ట్ వచ్చేసి లంగావోణీలు మేడం,
నెక్స్ట్ సెక్షన్ అండి. ఇదంతా కూడా మనకు semi stitched half saris
half saris ఉంటాయి. ఇట్లా బ్రైడల్ పీసెస్ ఉంటాయి, రెగ్యులర్ వేర్ ఉంటుంది,
రెగ్యులర్ దగ్గర నుంచి ఉంది. అసలు ఏంటి మేడం దీపికా పదుకొనే వేసుకునేట్లు ఉంది ఇది, ఆ మూవీలో పద్మావతి మూవీలో ఉన్నట్లు ఉంది ఇది నాకు.
చాలా డిఫరెంట్గా ఉంది మేడం.
ఎంత గ్రాండ్ ఉంది అసలు.
చాలా డిఫరెంట్ పీస్. అవును మేడం. దీని చున్నీ వచ్చేసి ఇట్లాగా బెనారసీ చున్నీ వస్తుంది.
బెనారస్ వచ్చేసింది. ఓకే, సెమీ స్టిచ్ ఇవన్నీ కూడా.
చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. ఆ! సెమీ స్టిచ్డ్ వస్తుంది. ఎవరికైనా లంగా ఓణీలు స్టిచ్చింగ్ కావాలన్నా ఇప్పుడు మన దగ్గరే స్టార్ట్ చేసాం మేడం.
ఇక్కడే పర్చేస్ చేసి ఇక్కడే స్టిచ్చింగ్ కూడా అయిపోతుంది.
ఆ! ఎ ఎక్కడ పర్చేజ్ చేసినా ఓకే. మన దగ్గర పర్చేజ్ చేసినా ఓకే. మనం లంగా ఓణీలు కూడా స్టిచ్చింగ్ స్టార్ట్ చేసేసాం.
స్టిచ్చింగ్. ఓకే,
ఇక్కడ వచ్చేసి complete three piece kurta sets ఉంటాయి madam. M to five X L వరకు ఉంటాయి.
churidar sets.
అవును madam. M to five X L వరకు ఉంటాయి మన దగ్గర.
ఓకే,
ఇట్లా డిఫరెంట్ ఐటమ్, ఇట్లా కాస్ట్లీ ఐటమ్ మాక్సిమం సెవెంటీన్ హండ్రెడ్ నుంచి ఈ ఫ్లోర్లో స్టార్ట్ అవుతుంది.
రెగ్యులర్ దగ్గర నుంచి పార్టీ వరకు అన్ని
కింద వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుంది.
బిలో సెవెంటీన్ వరకు వస్తుంది
సెవెంటీన్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌసండ్ దాకా కుర్తా సెట్స్ మొత్తం ఇక్కడ ఉంటాయి.
ఈ ఫ్లోర్లో ఉంటుంది. ఓకే,
కంప్లీట్ డిజైనర్ వేర్ కూడా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఓన్లీ ఫ్రాక్ మోడల్స్ దొరుకుతాయి మన దగ్గర.
ఓకే,
నెక్స్ట్ ఓన్లీ ఫ్రాక్స్ అట్లా కూడా దొరుకుతుంది.
సో లాంగ్ ఫ్రాక్స్ అయిపోయాయి, మొత్తం అన్ని టూర్ అంతా చూపించేశారు.
అవును మేడం.
సో మిర్రర్స్ ఒక్కటే పెట్టారా, ట్రయల్ రూమ్ ఉందా మన దగ్గర
ట్రయల్ రూమ్ ఉంది మేడం. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది ట్రయల్ రూమ్ మేడం.
సపరేట్?
ఇక్కడ ఈ ఫ్లోర్లో ఒక ట్రయల్ రూమ్ ఉంది. కింద కూడా ఒక ఫ్లోర్ ట్రయల్ రూమ్ ఉంది.
సో లోపలంతా నీట్గా ప్లేస్, మిర్రర్ అంతా బాగుంది.
ఆ, పెద్దగా పెట్టాను మేడం. లోపల కూడా మిర్రర్ ఉంది, అన్నీ ఉంది, ఫ్యాన్ ఉంది, మిర్రర్ ఉంది, అన్నీ ఉంటుంది.
సో నీట్గా ట్రయల్ చేసి ఫిక్స్ అన్ని ఫిట్టింగ్ అన్ని చూసుకొని హ్యాపీగా కస్టమర్ కస్టమర్కి అయితే మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్లెక్సిబుల్ కంఫర్ట్ ఇస్తున్నారు మొత్తానికి.
<laughs> అవును మేడం.
సో గైస్ ఇదండి భామాస్ టూరు. థర్డ్ ఫ్లోర్ అంతా ఏముంది మేడం?
థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి దీనింత దీనికి పదింతల స్టాక్ పైన ఉంటుంది మేడం. మన దగ్గర స్టాక్ పాయింట్ అంతా ఉంటుంది థర్డ్ ఫ్లోర్.
స్టాక్ పాయింట్ అంతా అది. ఓకే, అక్కడ మేము రావాలండి చూస్తే భయ భయం వేస్తుంది అంత స్టాక్ ఒకసారిగా చూసామంటే.
<laughs>
సో మొత్తానికి షాప్ టూర్ చేసేసాము.
అవును,
సో చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి కూడా.
హ్యాపీగా చేసుకోవచ్చు మేడం. మన షాప్ చూసారు కాబట్టి ఎవరికి ఏమీ భయం అవసరం లేదు.
భయం లేదు, టెన్షన్ లేకుండా ఆరామ్సే బుక్ చేసుకోవచ్చు. Phone I mean before pay చేయడానికి చాలా మంది ఆలోచిస్తారు కాబట్టి సో మీకు కూడా ఒక అవేర్నెస్ వస్తుంది అని చెప్పేసి ఇలా మేము షాప్ టూర్ అయితే ప్లాన్ చేసాము. సో అంతేకాకుండా ఇంకా కంప్లీట్గా లేడీస్ అన్ని సెక్షన్స్ దొరుకుతున్నాయి మన దగ్గర. ఇన్నర్ వేర్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అనేది అన్ని మెయింటైన్ చేస్తున్నారు. తెలియని వాళ్ళ కోసం కూడా తెలుస్తుంది అని చెప్పేసి ఇలా చేసామండి. I think మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. క్లారిటీ కూడా వచ్చేస్తుంది అసలు బామాస్లో ఏం దొరుకుతున్నాయి ఏందనేది. సో మీకు కావాల్సిన థింగ్స్ ఏదైనా కావాలంటే బామాస్కి వచ్చి చక్కగా షాప్ చేసేయండి, లైక్ చేయండి.
మా షాప్ టూర్ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.
సో <laughs> మేడం ఇంత కూల్గా, I mean ఇంతసేపు పేషెన్స్గా అంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకైనా ఒక లైక్ చేయండి అబ్బా, ఓకేనా?
మా <laughs>
So thank you so much అండి. అండ్ మరొక ఇంట్రెస్టింగ్ ఉంటే మళ్ళీ కలుసుకుంటాను. Till then bye bye.
Bye bye.